Hi friends, welcome to my channel. ఈరోజు నేను రోజు కూడబెట్టుకున్నటువంటి పాలమీగడతో నెయ్యి అయితే చేస్తున్నానండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి ఈ నెయ్యినైతే, ఎలాంటి శ్రమ లేకుండా. మనం రోజు పాలు మరగబెట్టుకుంటాం కదా అండి. మరగబెట్టుకున్న తర్వాత కొంచెం లైట్ గోరువెచ్చగా ఉన్నటువంటి పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకో, ఆ మరుసటి రోజు మీగడ అనేది పాల నుంచి ఈజీగా వస్తుంది. ఈ విధంగా తీసినటువంటి మీగడనైతే నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. ఈ మీగడనైతే ముందుగా మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇందులో ఐస్ క్యూబ్స్ అయినా లేదంటే కూల్ వాటర్ అయినా పోసుకోవాలి. మన ఇష్టం అండి, ఏదైనా తీసుకోవచ్చు. కూల్ వాటర్ అయినా ఐస్ క్యూబ్స్ అయినా. తీసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే ఒక వారం రోజులైతే తీసిపెట్టిన మీగడ ఇది. ఇదైతే గేదె పాలతో వచ్చినటువంటి మీగడ. మిక్సీ గిన్నెలకి తీసుకున్నాను కదా, తీసుకున్న తర్వాత కూల్ వాటర్ అయితే పోస్తాను ఇందులో. చూసారు కదా, ఇంత అయితే వచ్చింది. వాటర్ పోసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక 2 రౌండ్లు అయితే మిక్సీ పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత వెన్న అనేది మొత్తం పైకి వచ్చేస్తుంది. విధంగా అయితే పైకి వచ్చేస్తుంది. తర్వాత డైరెక్ట్గా మనము కొంచెం మందం ఉన్నటువంటి వెడల్పాటిది బాండీ లేదా బొగాని అట్లాంటిది ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే ఇది తీసుకున్నాను, కింద అడుగంటకుండా ఉంటుంది కదా అని ఇందులో అయితే వేసుకున్నాను. ఎంత స్మూత్గా ఉంది చూడండి. మరిగిన కొద్దీ బురుగు పైకి వచ్చేస్తుంటుంది. స్టార్టింగ్లో మనం కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది మొత్తం నెయ్యి కావడానికి.
నేను ఇది పక్కన పెట్టుకొని మిగతా పనులు కూడా చేసుకుంటూ ఇది చేస్తూ చూసాను. చూడండి, ఇప్పుడు మొత్తం పాలలాగా మరిగిపోయింది వెన్న అనేది. 1 మంత్ కూడా చేసుకోవచ్చు, కానీ నాకు ఎక్కువ డేస్ మీగడ ఉంటే ఏదైనా స్మెల్ లాంటిది అట్లా వస్తుందేమో అని ఇంకా వన్ వీక్ 15 డేస్ అట్లా ఉంచి చేస్తుంటాను. చూస్తున్నారు కదా అండి, ఇలా మనము అన్నం పొంగు ఎట్లా వస్తుందో పైకి అట్లా వస్తుంటుంది స్టార్టింగ్. ఆ తర్వాత బురుగంతా వెళ్ళిపోయింది, ఆయిల్ అనేది వచ్చేస్తుంటుంది. చూసారు కదా, మొత్తం దగ్గరకు వచ్చేసింది బురుగు అనేది. ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్, కొంచెం టైం అనేది ఇచ్చినామనుకో ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నెయ్యి కిందికి వచ్చేస్తుంది. కొంచెం కొంచెం రెడ్ కలర్లో వచ్చినాక తీసేయాలి. బ్రౌన్ కలర్లో వస్తుంటుంది కదా ఆయిల్ అనేది, అప్పటి వరకు ఉంచాలి. లేదంటే మరీ తెల్లగా ఉండిపోతుంది. ముదురు గోధుమ రంగు అంటారు కదా, అప్పటి వరకు ఉంచాలి. చూసారు కదా, కంప్లీట్గా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయ్యింది. మీలో ఎంతమంది నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ my channel. నేను 4K దగ్గరలో ఉన్నాను. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తే నేను ఈజీగా 5K reach అవుతాను.
Thank you అండి నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ. కంప్లీట్ అయిపోయింది నెయ్యి అయితే. ఈ గిన్నె నిండా వచ్చింది నెయ్యి. ఇది చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో పోసి పెట్టుకోవాలి. నేను పిల్లలకైతే నేను ఇంట్లో చేసినటువంటి నెయ్యినే వాడతాను ఎక్కువ అయితే. Thank you అండి.